ఆఫ్రికాలో కోతులను విచిత్రంగా పడతారు. ఈ గుమ్మడికాయ ఉంది చూసారా? ఆ గుమ్మడికాయ పైన చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. లోపల కూరంతా తీసేసి చిన్న రంధ్రం పెట్టి వాడి సంచిలో ఉన్న రేగుపళ్ళు తీసి ఆ గుమ్మడికాయలో వేస్తాడు. రేగుపళ్ళు వేశాడు, తీసుకెళ్తున్నాడు, చెట్టు కట్టేశాడు. అక్కడ రానే వచ్చింది. ఎంత కష్టపడుతుందో చేయి పెట్టడానికి పాపం. అలా చేయి పెట్టింది, రేగుపళ్ళు పట్టుకుంది. ఆ రేగిపళ్ళు పట్టుకొని పాపం ఎంత ప్రశాంతంగా బ్రతికేదో నా కోతి. ఇప్పుడు చూడండి ఎంత టెన్షన్ పడుతుందో. వాడు రానే వచ్చాడు. ఆ కోతిని పట్టుకున్నారు, దాన్ని అక్కడి నుంచి పట్టుకెళ్ళారు. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, కోతి జీవితం విలువైందంటారా, రేగుపళ్ళు విలువైన అంటారా? మీరే చెప్పాలి. ఎంతుండే సిగరెట్ విలువైందంటారా, లేకపోతే మీ జీవితం విలువైందంటారా? ఇంత ప్యాకెట్లో ఉండే గుట్కా విలువైందంటారా, లేకపోతే మీ జీవితం విలువైందంటారా? ఇంత బాటిల్లో ఉండే సారాయి విలువైందంటారా, మీ జీవితం విలువైందంటారా? కుటుంబంలో ప్రశాంతత విలువైందంటారా, మీకున్నటువంటి కోపాన్ని ప్రదర్శించుకోవడం విలువైందంటారా? ఒకసారి ఆలోచించండి. సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? విలువ లేని వాటిని నీ ముందు పడేస్తాడు. విలువైన నీ జీవితాన్ని బంధించి పడేస్తాడు. ఆ కోతి బ్రతకాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే ఒకే ఒక పని చేయాలి అంటే తెలుసా? ఆ రేగుపళ్ళు వదిలేసేయాలి. ఆ రేగుపళ్ళు వదిలితే చాలు, అది ప్రశాంతంగా బతికేస్తుంది. దేవుడు అంటున్నాడు, నాయనా, ఈరోజు నువ్వు దేనికైతే ఆకర్షించబడి, ఏ పాపానికైతే ఆకర్షించబడి, ఏ అలవాటుకైతే ఆకర్షించబడి, ఏ లోక స్నేహానికైతే ఆకర్షించబడి, ఏ అక్రమ సంపాదనకైతే ఆకర్షించబడి దానికి నువ్వు బానిసవయ్యావో, బందీవయ్యావో, దాన్ని వదిలిపెట్టు, నువ్వు ప్రశాంతంగా జీవిస్తావు. ఈరోజు ఏదైతే నీ పరిశుద్ధతను పాడు చేస్తుందో, ఆత్మీయతను పాడు చేస్తుందో, ఆరోగ్యాన్ని పాడు చేస్తుందో, ఆనందాన్ని పాడు చేస్తుందో, దాన్ని నువ్వు విడిచిపెట్టేస్తే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా అనేక మందికి ఆదర్శంగా మార్చబోతున్నాడు. ఏం చేయబోతున్నావు? కోతిలాగా ఇరుక్కోబోతున్నావా? వదిలిపెట్టేయబోతున్నావా? నీ ఇష్టం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైన నీ సందేశము ద్వారా మమ్మల్ని దర్శించినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. వేటినైతే వదిలిపెట్టాలో, వాటిని వదిలిపెట్టగలిగినటువంటి ఆత్మీయత మాకు ఇవ్వండి. మేమైతే చిన్న చిన్న విషయాల్ని వదిలిపెట్టలేకపోతున్నాం, అల్పమైన వాటిని వదిలిపెట్టలేకపోతున్నాం. క్షమించయ్యా, క్షమించు నాయన. ప్రతి తమ్ముడు చెల్లి యవ్వన ప్రాయాన్ని పాడు చేసుకోకుండా నీకు అంగీకారంగా, ఆత్మీయంగా, పరిశుద్ధంగా జీవించే భాగ్యాన్ని ఇవ్వమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.